విండ్ బాల్ టోర్నమెంట్ను ప్రారంభించిన 67వ వార్డు టీడీపీ కార్పొరేటర్ పల్లా శ్రీనివాస్. విశాఖపట్నం గాజువాకలో బీవీఎన్ మెమోరియల్ ట్రోఫీ పేరిట గాజువాకలో 3 రోజుల పాటు విండ్ బాల్ ఓపెన్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న క్రీడాకారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా 67వ వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు పాల్గొని పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యక్తుల పేరిట సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని పేర్కొన్నారు. క్రీడా స్ఫూర్తితో యువత అన్ని రంగాల్లో రాణించాలని కోరారు. క్రీడల్లో రాణించే వారికి మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు. విండ్ బాల్లో సత్తా చాటిన క్రీడాకారులకు బహుమతులు అందజేస్తామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు రాపేటి శ్రీనివాసరావు, కోలా దిలీప్, కె బోసు, బి గణేష్, ఏ కుమార్, ఆర్ శ్రీనివాస్, ప్రశాంత్, నరేష్, శివ తదితరులు పాల్గొన్నారు.
అని వాళ్ళ మిత్రులు ముగ్గురు చనిపోవడం జరిగింది. వాళ్ళ పేరు మీద ఈరోజు ఈ టోర్నమెంట్ పెట్టి వాళ్ళ యొక్క అభిమానాన్ని తెలియజేసుకుంటున్నారు. వాళ్ళ మిత్రుల మీద ఉన్న అభిమానం, ప్రేమని చాలా ఆనందంగా ఉంది, కానీ చాలా బాధగా కూడా ఉంది. ఎందుకంటే ముగ్గురు మిత్రుల్ని పోగొట్టుకొని మరి ఎంత బాధపడతారో ఫ్రెండ్స్కి ఆ వాల్యూ తెలుస్తుంది. ఏదైనప్పుడు కూడా వాళ్ళ కుటుంబాలకి ఆ సింహాద్రప్పన్న మనోధైర్యం ఇవ్వాలని, ఆ తల్లిదండ్రులకి వీళ్ళ కొడుకులుగా ధైర్యంగా ధైర్యం చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏ తల్లిదండ్రులకైనా సరే ఇలా కష్టం రాకూడదు. మన కష్టం వచ్చాడు మిత్రులే వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి టోర్నమెంట్లు ఎన్నైనా చేయొచ్చు, వాళ్ళకి పర్లేదు. కానీ వాళ్ళ ఇంట్లో పరిస్థితిని చూసి మీరు అట్లీస్ట్ అప్పుడప్పుడు నెలకోసారి 15 రోజులు కలుస్తుంటే మిమ్మల్ని వాళ్ళ కొడుకుగా చూసుకుంటారు. కాబట్టి అది మీ మిత్రులకి మీరు ఇచ్చే నిజమైన పెద్ద కానుక. మీ అభిమానం, మీ ప్రేమ అప్పుడే తల్లిదండ్రులలో మీరు చూసినట్టుగా అవుతుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా అది పాటించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆశయాలకు అనుగుణంగా ఆ భగవంతుడి సింహాద్రప్పన్న అన్ని వేళల్లో మీకు అన్ని విషయాల్లో కూడా తోడు నీడ ఉండే మిమ్మల్ని మంచి స్థాయికి వెళ్ళేటట్టుగా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.